ఆగండి ఆగండి ఆగండి. హాయ్ అందరికీ, welcome to unmasked talks. హిమాలయాల గుండె కందుల్లో టిబెట్లో ఉన్న కైలాస పర్వతం భూమిపై అత్యంత పవిత్రమైన స్థలాల్లో ఒకటి. సముద్ర మట్టానికి 21,778 అడుగుల ఎత్తులో ఉన్న ఈ శిఖరం 4 మహానదుల ఆధారంగా నిలిచిన ధ్రువ బిందువు. కానీ దీని గొప్పతనం ఎత్తులో కాదు, అది దేనికి సమానం కాని ఆధ్యాత్మిక మౌనంలో ఉంది. హిందువులకి ఇది పరమశివుని నివాసం, బౌద్ధులకి ఇది ధ్యానంలోని బుద్ధుడి ప్రతీక, జైనులకి ఇది మొదటి తీర్థంకరుడు మోక్షాన్ని పొందిన స్థలం. ఇది కేవలం పర్వతం కాదు, ఇది మానవ చరిత్రలో దైవికతకు ప్రతీక. అలాంటి స్థలాన్ని ఎక్కాలనుకోవడం మానవ అభిమానం కానే కాదు, దైవిక పరిమితిని చెరిగించాలనే ప్రయత్నం. ఈ పర్వతాన్ని ఎక్కే ప్రయత్నాలు కొన్ని లెజెండ్స్ గానే మిగిలిపోయాయి. సోవియట్ రష్యాకు చెందిన ఒక జట్టు దీన్ని ఎక్కే ప్రయత్నం చేసి ఆచూకీ లేకుండా గల్లంతైపోయింది. మరో కథనం ప్రకారం ఇద్దరు విదేశీయులు రహస్యంగా ఎక్కే ప్రయత్నం చేసి కొద్ది రోజుల్లోనే వృద్ధులుగా మారిపోయారు. వారి వెంట్రుకలు తెల్లబడిపోయాయి. సంవత్సరం లోపలే వృద్ధాప్యంతో మరణించారని వార్తలు వినిపించాయి. ఇది కేవలం భయంకర గాథ కాదు, ఇది మానవుడు దాటిపోకూడదు అనే గీతని గుర్తు చేసే ఘట్టం. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన పర్వతారోహకుడు రైనోల్డ్ మెస్నర్ కూడా కైలాసాన్ని ఎక్కాలనుకున్నాడు. కానీ చైనా ప్రభుత్వం అనుమతి నిరాకరించిందట. ఆయన ఆపై అన్న మాట ఏంటంటే, ఈ పర్వతాన్ని ఎక్కాలనుకోవడం దేవతల ఆత్మను క్షోభించడమే అని అన్నారు. భారత సైనికులు కూడా దీన్ని పర్వతంగా కాకుండా పరమతత్వంగా చూశారు. ఈ కైలాస పర్వతం భూమికి మనిషిని పరమాత్మతో కలిపే ఆధ్యాత్మిక ఘటనకు చిహ్నం. అందుకే ఎవరూ దానిని ఎక్కలేరు, ఎందుకంటే ఇది మనిషి అడుగు పెట్టే స్థలం కాదు, దైవికత మమేకమయ్యే ప్రదేశం. ఈ వీడియో కంటెంట్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు. ఇంకా ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాం. అంతవరకు బాయ్ బాయ్, ఉంటాను.